అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని నజీరుద్దీన్ వీధిలో బీడీ ఫ్యాక్టరీ ముందు గయాజ్ బాషా అలియాస్ మున్నా నిరసన వ్యక్తం చేశారు. తమకు అన్యాయం జరిగిందని, అందుకే తాను ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నట్లు మీడియాకి తెలిపారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొంతకాలం పాటు వక్ఫ్ బోర్డులో కొనసాగారు. అనంతరం తాడిపత్రి రాజకీయాలకి స్వస్తి చెప్పి అనంతపురం చేరుకున్నారు. అనుకోకుండా నేడు తమ సోదరుడు ఫయాజ్ బీడీ కర్మాగారం ముందు నిరసన వ్యక్తం చేశారు.
మీద ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి ఫేకుగా నా ఈ ఫ్యాక్టరీకి ముందరే, ఇది ఇక్కడ సైకిల్ బీడీ ఫ్యాక్టరీ ఉంది, దీనికి ముందరే ఈ సరుకును తయారు చేసి తక్కువ ధరలకు పబ్లిక్ సప్లై చేస్తున్నారు. వ్యాపార పరంగా ఒక వ్యాపారం నడవాలంటే ఎవరైనా సరే twenty percent thirty percent profit లేనిది ఒక వ్యాపారాన్ని నడపలేరు. ఆ ప్రాఫిట్ని కూడా తీసేసి నాటి రకమైన సరుకుని వీళ్ళు యూజ్ చేసి మా వ్యాపారాన్ని దెబ్బతీ తీస్తున్నారు, నా కడుపు కొడుతున్నారు. మరొక విషయం ఏమంటే ఇక్కడ ఈ వ్యాపారమే కాదు, ఆస్తుల మీద కూడా కబ్జాలు. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ నాకు కూడా వాటా ఉంది. ఇక్కడ అడిగితే నేను కూడా చేసుకుంటానంటే నాకు బ బలవంతంగా నాకు దూరం చేయడం, లేకపోతే పోలీసు వాళ్ళతో ఒత్తిడి చేతి తెచ్చి పెట్టడము, అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కానీ నాకైతే న్యాయం జరగడం లేదు. ఈరోజు నేను అడుగుతున్నాను, నేను నా ఫ్యామిలీ పరువైనా ఏదైనా రోడ్డు పాలు కాకూడదు, స్టేషన్ల వరకు పోకూడదు అని నేను ఎంత ఓపికతోనో నేను ఇన్నాళ్ళు పోయి వేచి ఉన్నాను. కానీ వీళ్ళై స్టేషన్ల వరకు లాగుతున్నారు మా పరువుని. ఇవి మా ఫ్యామిలీలో ఎవరు కూడా పోవట్లేదు, ఎక్కడ కానీ ఎవరి మీ ఎవరి మీద కూడా ద్వేషం లేదు. కేవలం మాకు అవసరం లేని, మాకు మా సం మాకు సంబంధం లేని వ్యక్తికి మా ఫ్యామిలీ మెంబర్గా సృష్టించి ఆ డాక్యుమెంట్లు, ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి ఇతనికి కూడా వ్యాపారంలో వాటా ఉందని ఆ వ్యాపారం నడుపుతూ దాని ద్వారా మా కడుపులు కొడుతున్నారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేటోళ్లకు నాయకులు గుర్తించి వాళ్ళకు అదుపులో పెట్టాలని కూడా నేను కోరుకుంటున్నాను.
అయితే మున్నా పెద్ద అన్న జాకిర్ హుస్సేన్ పెద్ద కుమారుడు మొయిన్ హుస్సేన్ దీనిని కొట్టిపారేశాడు. తమ చిన్నాన్న ఎందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారో అర్థం కాలేదని, పొంతనలేని విషయాలు మాట్లాడుతూ తమకు ఇబ్బంది కలిగిస్తున్నారని వాపోయారు. ఫ్యాక్టరీ విషయంలో ఎవరికి ఎటువంటి నష్టం జరగలేదని, తమ తండ్రి మరణానంతరం నాకు మాత్రమే అన్యాయం జరిగిందని, దీనిపై గత సిఐ హమీద్ ఖాన్ దృష్టికి తీసుకువెళ్లామని, అందులో ఎవరికీ నష్టం కలగలేదని వాపోయారు. అయితే మున్నా తమ నిరసన రేపు కూడా కొనసాగుతుందని మీడియాకి తెలిపారు.
మా మున్నా చిన్న ఆయన హెచ్ గయాజ్ బాషా అని ఆయన ఏదో ప్రెస్ వాళ్ళు అందరినీ పిలిపించి ఏదో మీటింగ్ పెట్టారు. అది ఏమి లేదండి. ఇప్పుడు మా ఫాదర్ హెచ్ జాకీర్ హుసేను మా బీడీ ఫ్యాక్టరీ నేను ఓన్గా నేను చేసుకుంటున్నాను. ఇన్నాళ్ళు నియాజ్ చిన్నకి ఇచ్చిన్నారు, మా ఫాదర్ లీజ్కి ఇచ్చిన్నారు, మా ఫాదర్ లీజ్కి ఇచ్చిన్నారు. ఇప్పుడు మా ఫాదర్ ఉన్నంత వరకు మాకు లక్ష నలభై వేలు ఇచ్చారు. మా ఫాదర్ ఎప్పుడు చనిపోయినారో అప్పటి నుంచి మాకు రెండు నెలలకు ఒకసారి పదివేలు అట్లా ఇస్తున్నారు. మా కడుపు ఖాళీ. మేము పోయి వాళ్ళకి అడిగాం, ఏం చిన్నాన్న ఇట్లా మా డబ్బులు ఇవ్వటం లేదు అని పోయి అడిగితే ఆయన ఏం సమాధానం అన్నారు, నియాజ్ చిన్నాన్న ఆయన మున్నా చిన్నాన్న, మీ నాయన ఉన్నంత వరకే నీకు ఆస్తిలో ఇస్తాము, కంపెనీ ఇయ్యాము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, స్టేషన్ వెళ్తావో వెళ్ళు, పో పోలీసుల దగ్గర వెళ్తావో వెళ్ళి చేసుకోపో. మా కడుపు ఖాళీ. మేము అంతా ఇంట్లో వాళ్ళు కలిసిపోయి సిఐ సార్ హమీద్ ఖాన్ సార్ దగ్గర పోయి మా బాధ చెప్పుకున్నాం. సార్ ఇట్లా ఇట్లా మా పరిస్థితి ఉంది సార్, ఇట్లా మా ఫాదర్ అగ్రిమెంట్ కూడా రాసి పెట్టారు సార్, ఇదిగోండి సార్ ఫోర్ ఫోర్ అందరు నలుగురికి సంతకాలు పెట్టారు సార్. ఇందులో మా ఫాదర్ ఇట్లా అగ్రిమెంట్ కూడా రాసి ఇచ్చి పెట్టారు. ఈ అగ్రిమెంట్ కూడా ఫేక్ అని చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ పోయి సార్కి చూపిస్తే వాళ్ళు అప్పుడు సిఎస్ఆర్ పిలిపించి, కాదండి ఇప్పుడు నలుగురు భాగాలు ఉండాలి కదా, పెద్ద భాగం ఎక్కడ పోతుంది, వాళ్ళకి న్యాయం చేయాలా, వాళ్ళ భాగం వాళ్ళకి ఇచ్చేసేయని చెప్పి సిఎస్ఆర్ మాకి నాకు చెప్పి మీ భాగం మీరు చేసుకోకండి అని చెప్పారు. అంతే. ఆయన దీంట్లో ఫయాజ్ చిన్నానికి ఏం సంబంధం లేదు, మున్నా చిన్నానికి ఏం సంబంధం లేదు అసలు. దీంట్లో సంబంధం ఉండేది నియాజ్ చిన్నాన్న మా నాన్నకి. మా నాన్న ఆయనకి లీస్ట్ ఇచ్చారు, ఇది ఇది కూడా అగ్రిమెంట్ కూడా ఉంది, నలుగురు సంతకాలు పెట్టి ఉన్నారు దీంట్లో, నలుగురు సంతకాలు పెట్టినారు. అసలు ఆయన వచ్చి ఇప్పుడు ఇవి దొంగ బీడీలు, ఇది అసలు వీళ్ళు ఓన్గా సృష్టించి ఇట్లా చేస్తున్నారు, ఇది అయితే అంతా రాంగ్ చెప్తున్నారు.
ఓన్లీ మీరు వైసీపీ, ఆయన వైసీపీ, ఫయాజ్ వైసీపీ, మీరు మంత్రులతో ఎమ్మెల్యేలతో ప్రెజర్ చేపిస్తున్నారు అనేది ఒక ఆరోపణ.
అదంతా అదంతా ఎవరు అదంతా ఆయన ఏం చెప్పలేదు. నా మాకి కడుపు కాలి మేము వెళ్ళాము పోలీస్ స్టేషన్కి, సిఎస్ఆర్కి మా బాధ చెప్పుకున్నాము హమీద్ ఖాన్ సార్కి, సార్ మా పరిస్థితి ఇట్లా అయింది సార్, ఇది మా నాన్న చనిపోయినప్పటి నుంచి మాకు డబ్బులు ఇవ్వడమే లేదు సార్, మేము ఏదో ఒకటి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాం సార్, మాకు ఏ మీరే ఏదో చేయండి సార్, మాకు అసలు మాకు అసలు ఇంట్లో సంసారమే జరగడం లేదు సార్ అంటే, అప్పుడు నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే తీసుకుని రా బాబు అని చెప్పారు సారు. నేను వెళ్ళి అగ్రిమెంట్లో అన్ని డాక్యుమెంట్లు అన్నీ చూపించాను. చూపించిన తర్వాత ఆ సార్ పిలిపించి ఆ సంతకాలు ఉన్నాయని చెప్పేసి అందరికీ పిలిపించి పరిశీలించి మా భాగం మాకు ఉంది, మీ భాగం మీ మా నాన్నది చేసుకోకండి అని చెప్పారు.
దొంగ డాక్యుమెంట్లు సృష్టి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి సంబంధం లేని వ్యక్తులను పెట్టారని చెప్పేసి అంటున్నారు.
ఆ చిన్నాన్నకి ఏం దొ దొంగ డాక్యుమెంట్ ఏం సృష్టించి ఏం లేదు, ఇది అందరు నలుగురు సంతకం పెట్టి ఉన్నారు దీంట్లో. నలుగురు టూ థౌజండ్ ఎయిట్లో ఒకసారి అగ్రిమెంట్ చేయించారు, టూ థౌజండ్ నైన్లో ఒకసారి అగ్రిమెంట్ చేయించారు, రెండు అగ్రిమెంట్లు ఉన్నాయి.
స్టేషన్కి వెళ్ళిన తర్వాత మీకు న్యాయం జరిగిందా?
స్టేషన్ వెళ్ళిన తర్వాత సిఎస్ఆర్ ఇవన్నీ డాక్యుమెంట్ పరిశీలించి చూసి అప్పుడు మాకు న్యాయం చేశారు సార్. అవును మీ ఫాదర్ది ఉంది, నలుగురు అన్నదమ్ములు, పెద్దన్నది ఎక్కడ పోతుంది అని చెప్పేసి ఆయన లేదు చేసుకోకండి, మేము మార్కెట్ మీరు చేసుకోకండి అని చెప్పేసి న్యాయం చేసి మాకు పంపించారు సిఎస్ఆర్.
మీ.